All welcome to Amma videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం ఒక నదిని చూద్దాం, నదీ తీరానికి వెళ్ళిపోదాం. మరి సాధారణంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా నదీ తీరాల వెంటే ఉంటూ ఉంటాయి కదా. అందువల్ల ఆయా పుణ్యక్షేత్రాలను దర్శించాలనుకునే వాళ్ళు అక్కడ నదుల్లో స్నానం ఆచరించి దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి కార్తీక మాసంలోను, వైశాఖ మాసంలోను, అలాగే చైత్ర మాసము, ఆషాఢ మాసం, ఇట్లాంటి పుష్కర మళ్ళా పుష్కర సమయంలోనూ విశిష్టమైనటువంటి కొన్ని పుణ్యదినాల్లో కూడా నదీ స్నానాలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. మరి మన దేశంలో గంగా, కృష్ణ, యమున, గోదావరి, నర్మదా, తుంగభద్ర, గౌతమి నదీ తీరాల వెంట ఎన్నో పుణ్యక్షేత్రాలు, మరెన్నో దివ్యక్షేత్రాలు వెలిసాయి. మరి గంగా నదిలో స్నానం చేయటం వల్ల పాపాలన్నీ పటాపంచలైపోతాయని చెప్తారు. మరి గోదావరిలో ఒక్కసారి స్నానం చేయటం వల్ల వంద సంధ్యావందనాలు చేసినంత పుణ్యం ఫలం దక్కుతుందని చెప్తూ ఉంటారు. మరి ఇక గౌతమి నదిలో స్నానం చేయటం వల్ల అనేక పుణ్య ఫలాలు లభిస్తాయని, కృష్ణానది స్నానం శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని, తుంగభద్రా నదిలో స్నానం చేసిన వారికి సత్యలోక ప్రాప్తి కలుగుతుందని ఇలా చెప్తూ ఉంటారు. మరి మనం ఇంకొక నది గురించి చెప్పుకోలేదు, నర్మదా నది. మరి నర్మదా నదిలో స్నానం చేస్తే అనుకున్నవి దానం చేస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. అంతేకాదు, నర్మదా నదిని తలుచుకుంటేనే విశిష్టమైన పుణ్యం లభిస్తుందట. మరి ఇక పుష్కర కాలంలో ఈ నదుల్లో స్నానం చేయటం వల్ల విశేషమైన పుణ్యఫలాలు. ఇప్పుడు నర్ నర్మదా నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి మే ఒకటవ తేదీ నుండి. మరి నదీ స్నానాల ఫలితంగా పుణ్యాన్ని ఆచరించిన ఆర్జించిన వాళ్ళంతా కూడా సువర్ణముఖి నదీ తీరంలో జన్మిస్తారనేదే ఋషులు చెప్తున్నారు. మరి ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఈ నదులు ప్రభావం చూపుతాయంటల్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. నదులన్నీ కూడా ఎన్నో ప్రాంతాల మీదుగా ప్రవహించడం వలన ఆ నీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అందువలన నదీ స్నానాలు చర్మ సంబంధమైన వ్యాధుల బారిన పడకుండా కాపాడటమే కాకుండా మర్చిపోలేనటువంటి మానసిక ఉల్లాసాన్ని కూడా కలిగిస్తాయి. భారతదేశంలో ఉన్న మహానదులలో ఐదవది పొడవైనది అయినటువంటి నర్మదా నది మన దేశంలో, అంటే మన భారతదేశంలో పశ్చిమాన ప్రవహించే పొడవైన నది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అతి పెద్ద నది అని కూడా చెప్తూ ఉంటారు ప్రవాహం పరంగా. ఈ నది మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ ఉంటుంది. గతంలో దీని పేరు నర్మదా. నర్మదా నదీ తీరంలో తపస్సు, గంగా నదీ తీరంలో మరణం, కురుక్షేత్రంలో దానము విశేష ఫలప్రదాలని మనకి తెలుస్తూ ఉంటుంది. గోదావరి స్నానం వలన ఈ మూడింటి ఫలిత ఫలితం లభిస్తుందని మనకి చెప్తూ ఉంటారు.
నర్మదా నది అన్ని నదుల్లోనూ శ్రేష్టమైనదని, సర్వపాపాలని పోగొట్టి చరాచర జగత్తును తరింపజేస్తుందని అంటూ ఉంటారు. మరి సరస్వతి నది మూడు రోజుల్లో, యమునా నది ఏడు రోజుల్లో, గంగ ఒక రోజులను పాప విముక్తులను చేస్తుందని, అయితే నర్మదా దర్శన మాత్రం చేతనే పరిశుద్ధం చేస్తుందని మన పురాణాల్లో చెప్తూ ఉన్నాయి. నదీ స్నానం చేసి మూడు మునకలు వేస్తే మేధ్యం అని, నీటిని సంప్రోక్షణ చేసుకోవటం అంటే చల్లుకోవటం వల్ల దాన్ని మార్ధనం అని వ్యవహరిస్తూ ఉంటారు. మేధ్యం తెలిసి తెలియక చేసినా పాపరాశిని తొలగిస్తుందని, మార్ధనం స్థాన శరీర ద్రవ్యశుద్ధిని కలిగిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. నీరు నారాయణ స్వరూపం కనుక ఆస్పర్శ చే పాపాలు స్నానం ద్వారా తొలగిపోతాయని విశ్వసిస్తూ ఉంటారు. తీర్థస్థాన స్నానం ఉత్తమం, దానికంటే నదీ స్నానం శ్రేష్టం. మరి పుష్కర సమయంలో నదీ స్నానం ఉత్తమోత్తమం. మరి ఈ సమయంలో మన పితృదేవతలందరికీ కూడా స్నానం ఆచరించి కార్యక్రమాలు క్రతువులు చేసి తర్పణాలు అర్పిస్తే ఎంతో శుభకరమని, వారి కుటుంబంలోని తరతరాల వారికి కూడా మంచి జరుగుతుందని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు, తర్పణాలు ఇస్తూ ఉంటారు.
నర్మదా నది యొక్క పరివాహక ప్రాంతం గుజరాత్ రాష్ట్రంలోని భరూచ్. నర్మదా నది చక్కగా ఇక్కడ మనకి దర్శనం ఇస్తోంది అమ్మ. ఈ నదము ఈ రోజు నుంచి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా మనకి నర్మదా పుష్కరాలు ఈ రోజు నుంచి ప్రారంభం. పన్నెండేళ్లకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చొప్పున బృహస్పతి రాశి మారినప్పుడల్లా ఒక్కొక్క నదికి పుష్కరం అనేటువంటిది రావటం సంభవిస్తూ ఉంటుంది. ఈ పుష్కరుడు అనేవాడికి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం. ఈ పుణ్య సమయంలో ఆయన ఈ నీళ్ల రూపంలో నీళ్లలోనే ఇక్కడ ఉంటాడు పుష్కరుడు. కాబట్టి మనకి అందుకని సకల దేవతలు దేవుళ్ళందరూ కూడా ఈ పన్నెండు రోజులు ఇక్కడ వచ్చి స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. మనం ఇప్పుడు నర్మదా నది మీద చిన్న పడవలో ప్రయాణం చేస్తున్నాం. చాలా ఉధృతంగా నర్మదా నది ఇక్కడ ప్రవహిస్తోంది. అదేవిధంగా చాలా నిర్మలంగా కూడా ఉంది. చక్కగా ఈ భరూచ్ ప్రాంతంలో నర్మదా తల్లి తూర్పు నుంచి పడమర వైపుకి నదము, నర్మదా నదము ప్రవహిస్తోంది. చాలా చక్కగా ఉంది. చుట్టూరా కూడా మనం చక్కగా చూడొచ్చు. సూర్యుడు కూడా మెల్లంగా అక్కడ పడమరన అస్తమించే సమయం.
ఇప్పుడు మనకి నర్మదా నది ఒడ్డునే నీలకంఠేశ్వర మహాదేవ్ అని చెప్పి చక్కటి దేవాలయం కూడా మనకి ఇక్కడ ఈశ్వరుడు మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ పడవలో సందర్శకులు వెళ్తుంటారు, మనం కూడా ఇప్పుడు దీంట్లో వెళ్తాం పడవలో. ఈ నర్మదా నది ఒడ్డునే ఇక్కడ మనకి నీలకంఠేశ్వర స్వామి యొక్క చక్కటి దేవాలయం ఉంది. చాలా పెద్ద ప్రాంగణం. నీలకంఠేశ్వర స్వామి చాలా పెద్ద ప్రాంగణం. నర్మదా నది ఒడ్డున మనకి ఇక్కడ దర్శనం. శ్రీ నీలకంఠేశ్వర్ మహాదేవ్ చాలా పెద్ద ప్రాంగణం, చాలా బాగుంది. ఇక్కడి నుంచి మనం చూస్తే మనకి అక్కడ నర్మదా నది దర్శనం. అదేవిధంగా ఇక్కడ హనుమంతుల వారి దేవాలయం కూడా ఉంది ఇదే ప్రాంగణంలో. నీన శ్రీ నీలకంఠేశ్వర్ మహాదేవ్. ఇక్కడ కొంతమంది పాపం ఈ సాధువులు కూడా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఒక సాధువు అంతా ఇక్కడ పాపం భక్తులు. ఇది శ్రీ నీలకంఠేశ్వర మహాదేవ్ నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు నీలకంఠేశ్వర మహాదేవ్ స్వామివారి యొక్క చక్కటి దర్శన మహద్భాగ్యం కలిగినందుకు జన్మధన్యమైందని భావిస్తూ చక్కటి లింగాకారంలో పరమేశ్వరుడి యొక్క నీలకంఠేశ్వర మహాదేవ్ యొక్క దర్శనం నర్మదా నదము యొక్క తీరంలో నీలకంఠేశ్వర మహాదేవ స్వామి యొక్క దర్శనం. వెనకాల అమ్మవారు, శ్రీ నీలకంఠేశ్వర మహాదేవ్ నర్మదా నదం యొక్క నదీ తీరంలో ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి దేవాలయం.
Narmada sthuti. ఏతశ్రుత్వా వచో రాజన్ సంహృష్టా ఋషయో భవన్ నర్మదా స్తోతుమారబ్ధాః కృతాంజలిపుటాద్విజాః. నమోఽస్తు తే పుణ్యజలే నమో మకరగామిని నమస్తే పాపమోచిన్యై నమో దేవి వరాననే. నమోఽస్తు తే పుణ్యజలాశ్రయే శుభే విశుద్ధసత్వే సురసిద్ధసేవితే.
నమోస్తుతే తీర్థగణైర్నిషేవితే నమోస్తు రుద్రాంగ సముద్భవే వరే నమోస్తు తే దేవి సముద్రగామిని నమోస్తు తే దేవి వరప్రదే శివే నమోస్తు లోకద్వయ సౌఖ్యదాయిని హ్యనేక భూతేషు సమాశ్రితే నఘే నరిద్వరే పాపహరే విచిత్రితే గంధర్వ యక్షోరగ సేవితాంగే సనాతని ప్రాణిగణానుకంపిని మోక్షప్రదే దేవి విదేహి సంసః. సరిద్వరే పాపహరే విచిత్రితే గంధర్వ యక్షోరగ సేవితాంగే సనాతని ప్రాణి గణానుకంపిని మోక్షప్రదే దేవి విదేహి శం నః. మహాగజౌఘైర్మహిషైర్వరాహైః సంసేవితే దేవి మహోర్మిమాలే నతాః స్మ సర్వే వరదే సుఖప్రదే విమోచయాస్మాన్ పశుపాశబంధాత్ పాపైరనైకైరశుభైర్విబద్ధ భ్రమంతి తావన్నరకేషు మర్త్యాః మహానిలోద్భూతతరంగభూతం యావత్తవాంభోహి న సంస్పృశంసతి. ఇది Narmada sthuti సంపూర్ణం. ఇదండి నర్మదా నదిని చూపించాం కదా, చూశారు కదా అందరూ. చక్కగా అక్కడికి వీలైతే వెళ్ళండి. పన్నెండు రోజులు జరుగుతుంది కనుక పుష్కరం. మరి ఈ రోజుల్లోనే కాకుండా ఏ రోజులైనా వెళ్ళొచ్చు. వెళ్ళి నది స్నానం అది చేసి రావచ్చు, చుట్టూ ఉన్న క్షేత్రాలు దర్శించి రావచ్చు. మరి మీరందరూ కూడా స్తుతి చేయటానికి వీలుగా శ్లోకాలని లిరిక్స్ పెట్టడం జరిగింది. మరి మీరు కూడా చదువుకోండి, మంచి జరుగుతుందని అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మరి నా ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి చూస్తూనే ఉండండి అమ్మ videos. Kusuma Kumar J Kusuma nine nine seven. మళ్ళీ కలుద్దాం, ఉందాం మరి.